హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గొర్రెలకు వచ్చినాం ఫ్రెండ్స్. వెనక సెల్లు కదా, అందుకని గొర్రెలకు వచ్చినాను ఫ్రెండ్స్. నాకైతే 300 ఫ్రెండ్స్, పెద్దవాళ్ళకైతే 500 సార్ కూలి. ఇంటికాడ మాత్రం ఉన్నదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? ఓట్లు దగ్గరకు వస్తున్నాయి. మీరు ఓట్లు ఎవరికి వేయాలనుకున్నారో నాకేం తెలియదు, కానీ మంచి నాయకుడికి వేయండి ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? ఓటేసి వస్తున్నారు. ఆ నన్ను నన్ను అందరికి మేము ఓటేసిద్దామని. ఆ మేడం వాళ్ళు అయితే నీకు ఓటు లేదా అని పోలీసు కేసు పంపించాడుగా.
Hi hello welcome to E96 entertainment. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు ఒక చిచ్చర పిడుగు ఉన్నాడు. ఎవరా అనుకుంటున్నారా? పిట్ట కొంచెం కూతగనం అంటే ఈ అబ్బాయి రీల్స్ చూస్తే అందరికీ అదే అర్థమవుతుంది. చదివేది థర్డ్ క్లాసే, కానీ అతను మాట్లాడే మాటలు, నేను రైతు బిడ్డను అంటాడు, పొలం పనులు చేస్తుంటాడు, ఏదేదో చేస్తుంటాడు. చాలామంది అసలు ఏందిరా నీ బాధ అని కామెంట్లు పెడుతుంటారు. ఈరోజు తను మన ముందే ఉన్నాడు, ఒకసారి మాట్లాడదాం. హాయ్.
హాయ్.
నీ పేరు?
విష్ణు.
విష్ణువా?
ఓ.
మీ తమ్ముడి పేరు?
మహేషు.
మహేషు. మహేషు?
ఓ.
మహేషా మహేషువా?
మహేషు.
మహేషు. మమ్మీ పేరు? మమ్మీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి. డాడీ పేరు?
నర్సప్ప.
నర్సప్ప.
ఓ.
సరే, స్కూల్కి పోతావా రోజు?
పోతా.
ఏ క్లాస్?
3.
మూడో తరగతా.
ఓ.
ఏమేమి నేర్పిస్తారు మీ స్కూల్లో నీకు?
అని చెప్పిస్తారు.
అన్నంటే పొద్దున్న ప్రార్థన చేస్తారా స్కూల్లో?
చేస్తాం.
ఏమేమి చెప్తారు ప్రార్థన చేసేటప్పుడు?
గురుబొమ్మ అది చెప్తారు.
గురుబ్రహ్మ చెప్తారా?
చెప్తారు.
చెప్పు ఒకసారి గురుబ్రహ్మ.
గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఓం శాంతి శాంతి శాంతి.
ఇంకా అదొకటే చెప్తారా? మా తెలుగు తల్లికి వాడరా?
పడతారు.
వచ్చా నీకు? రాదా?
అది ఒకటి చిన్నకి.
అదొకటే వచ్చా? వందే మాతరం, జనగణమన పాడతారా? అవి కూడా పాడరా?
పడతారు.
పాడతారా?
జనవరి
జెండా వందనం నాడు పాడతారా? జెండా వందనం ఎప్పుడైంది?
మన.
మొన్న. జెండా ఎగరేసిరా?
ఎగిరిస్తుండ్రి.
డాన్స్ చేసినావా? ఏ
నన్ను ఏలే.
నువ్వు మామూలుగా పొలం పనులు చేస్తున్నావు కదా మీ ఊర్లో, ఏమేం చేస్తావు అక్కడికి వెళ్ళి?
ఓ. నీళ్ళు కడతా.
నీళ్ళు కడతావు.
నీళ్ళు కట్టినా కట్టేది.
ఏం తోట?
టమాటా తోట.
టమాటా తోటనా? అమ్ముతారా టమాటాలు?
ఇంకా కాసులు.
ఇంకా కాయలేవా? దానికి ఏం చేస్తున్నావు నువ్వు? వాటర్ పెడుతున్నావా? అదేదో వీడియోలో వాటర్ పెడుతున్నావా?
ఓ. ఓ.
అయితే నువ్వు రైతు బిడ్డ అని చెప్తున్నావు కదా.
ఓ.
ఒక డైలాగ్ చెప్పు.
యా చెప్పదా?
ఏదన్నా చెప్పు, నీకు నచ్చింది చెప్పు. నీకు ఎన్ని డైలాగులు వస్తాయి అన్ని డైలాగులు చెప్పు.
దేవుడా ఎట రాశావు రాత, మాయమైపోయే మా జీవితాలు, వానేమి రాకపాయ, బోర్లేమి ఎండిపాయ, పంటేమి చేతికి రాకపాయ, ఎద్దలకేమి ఈత లేకపాయ, రైతులకేమి అప్పులాయ, జీవాలకేమి నీళ్ళు లేకపాయే. నేను ఊకుకొని మా ఊర ఫేమస్ అయిపోయినా. మీరు లైక్ కొట్టండి. అంగట్లో ఉంటుంది బిర్యానీ, మా గుండెల్లో ఉంటుంది కళ్యాణి.
కళ్యాణియా? ఎవరు కళ్యాణి? ఎవరు చెప్పారు నీకు డైలాగ్ మరి?
పోయి చెప్పా.
మీ బాబాయా? కళ్యాణి ఎవరైనా అడగలే? అడగలేవా? సరే ఇంకోటి చెప్పు.
బియ్యంలో ఉడుకుతుంటుంది గంజి, మా గుండెల్లో ఉంటుంది అంజలి.
అంజలి. ఇందాక కళ్యాణి చెప్పినావు కదా, కళ్యాణి ఎవరు, అంజలి ఎవరు చెప్పు? ఎవరో తెలియదా? మరి ఎందుకు చెప్పినావు ఆ పేర్లు?
బాయ్ చెప్పింది చెప్పిన.
మీ బాబాయ్ చెప్పమంటే చెప్పినావా? అడగలే మీ బాబాయ్ని ఎప్పుడు ఎవరు వాళ్ళని? ఎందుకు? సరే, స్కూల్కి పోయినాక ఏమేమి చదువుకుంటావు చెప్పు నువ్వు? ఒక రెండు చదువుతావా? 1 2 1000 వరకు వస్తాయా?
వస్తాయి వరకు వస్తాయి.
చెప్పు.
1 2 3 4 5 6 7 8 9 10 11 12.
నీకు వస్తాయని నేను ఒప్పుకున్నా. సరే, ఏబిసీలు చెప్పు.
A B C D E F G H I J K L M N O P Q S T U V W X Y Z.
A for apple వచ్చా? A for apple, B for ball రావా? మీ బళ్ళ అవి చెప్పరా?
ఇంకా చూపిస్తాను.
చూపిస్తారు, మరి నేర్చుకోమని చెప్పరా? ఏ స్కూల్?
తను
ఏ స్కూల్? ఏ స్కూల్? స్కూల్ పేరేం పేరు?
బడి.
మీ స్కూల్ పేరే బడా? ఏం బడి అది?
లిల్లి బడి. లిల్లి బండ బడి.
లిల్లీ బండ బడి.
ఓ.
లిల్లీ బండ. ఇన్స్టాగ్రామ్లో నువ్వు రీల్స్ చేస్తున్నావు కదా, ఎవరు చెప్తారు చేయమని?
ఓ. నన్ను చేస్తా.
నువ్వే చేస్తావా? ఎవరు చెప్పరా నీకు? ఫోన్ ఎవరిది?
మనని.
మీ నాన్నదా?
ఓ.
ఏం ఫోను?
ఐఫోను.
ఐఫోనా? ఎంత ఫోన్కి? ఎంత, ఎన్ని డబ్బులు పెట్టినావు ఫోన్కి కొనడానికి? తెలియదా? ఐఫోన్ వాడుతున్నా మీ డాడీ?
వాడతాడు.
మీ డాడీ ఏ ఫోన్ వాడతారంటే ఐఫోన్ అన్నావు కదా, ఐఫోన్ అంటే ఏంటిది?
ఓ. సెల్లు.
సెల్లు. అంతే, అంతేనా? ఐఫోన్ వాడతారా నిజంగానే వీళ్ళ డాడీ? వాడడా?
చూస్తాడు.
కాదా?
చూస్తాడు.
సరేలే, ఐఫోనే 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 నేను ఒప్పుకుంటా. ఇన్స్టాగ్రాము ఎవరు డౌన్లోడ్ చేసి ఇచ్చిర్రు?
బాబాయ్.
మీ బాబాయా? ఏమని చెప్పిండు ఇచ్చి?
ఇది.
ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ చేసి నువ్వు రీల్స్ చెయ్యి ఇంట్లో మాట్లాడని చెప్పిండా?
నేను మాట్లాడతా.
నువ్వే మాట్లాడతావా? నీకు ఎవరు చెప్పలేదు అసలు ఇది? చెప్పకుండా నీకు ఎట్లా తెలుసు?
వస్తుంది.
ఎట్లా?
వస్తుంది.
అదే ఎట్లా?
అట్లే వస్తుంది.
అట్లనే అంటే
అట్లే వస్తుంది.
నువ్వు చదువుకోలేవు కదా ఇంకా, నువ్వు ఒకటో క్లాస్లో చెప్పినే మర్చిపోయినావు. మరి నీకు ఫోన్ గురించి ఎట్లా తెలుసు?
తెలుసు.
తెలుసా? సరే, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తావు కదా, రీల్స్ చేస్తావు కదా, ఏమని చెప్తావు రీల్స్లల్లో?
చేస్తా. అన్నీ చెప్తా.
ఏమైదాం అనుకుంటున్నావు పెద్దగా? నాకు ఏమవుతావు?
పోలీసు.
పోలీస్ అవుతావా? ఎందుకు?
ఓకేనా?
ఊరికనే పోలీస్ అవుతారా అందరూ? అవునా?
అవుతారు.
అవుతారా? పోలీసుల దగ్గర ఏమేమి ఉంటాయి చెప్పు.
గన్లు అన్నీ ఉంటాయి. గన్లు, ఫస్ట్ పోలీస్ బట్టలు వేసుకుంటారు, దాని తర్వాత గన్ను కొనుక్కుంటారు, స్వెన్ను కొనుక్కుంటారు, అన్నీ కొనుక్కుంటారు.
సో నీకు కూడా అవన్నీ కొనుక్కోవాలని ఉందా?
కొనుక్కుంటా.
కొనుక్కుంటావా?
కొనుక్కుంటా.
సరే, ఐస్ క్రీమ్ ఇష్టమా నీకు లేకపోతే చిప్స్ అవి ఇష్టమా?
ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమే ఇష్టమా? చల్లగా ఉంటుంది కదా, మమ్మీ తిట్టదా సరదవుతుంది తినొద్దని? సరే, ఏమందా?
ఏమో.
ఎందుకన్నదో? కొట్టిందా మమ్మీ ఎప్పుడన్నా? కొట్టిందా? ఎందుకు?
అయినా కుట్టించుకోను కదా, నాన్న కొడతా.
మమ్మీ అంటే ఇష్టమా డాడీ అంటే ఇష్టమా?
అమ్మ.
అమ్మనా? డాడీ అంటే ఇష్టం లేదా? ఎందుకు?
ఇద్దరు.
ఇద్దరు ఇష్టమా? నీకేమన్నా కావాలంటే మమ్మీ తెచ్చిస్తుందా డాడీ తెచ్చిస్తాడా?
నాన్న కొనుక్కుంటా.
నువ్వే కొనుక్కొచ్చుకుంటావా? సరే ఓ పాట పాడు.
అది
ఇందాక నువ్వు అన్నావు కదా ఓ పాట, నాకు వచ్చని చెప్పి అన్నావు కదా ఇందాక అన్న వాడుతుంటే వాడినావు.
దాని పేరు చెప్పు.
దాని పేరు చెప్తేనే వాడతావా లేకపోతే వాడవా? ఇందాక అన్న వాడేటప్పుడు వాడినావు కదా జామ చెట్టుకు కాస్తాయని. పాడు.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు జామకాయలు, మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు మామిడికాయలు, చింత చెట్టు కాస్తాయి చింతకాయలు చింతకాయలు కదా.
అంతేనా?
మరి
అంతేనా? సరే, ఈ మహేష్ బాబు సినిమా వచ్చింది చూసినావా రీసెంట్గా? మహేష్ బాబు సినిమా కుర్చీని మడతపెట్టు అనే సాంగ్ ఒకటి వచ్చింది కదా, పాట వస్తుందా?
పాట వస్తుంది.
పాడైతే
నాకు ఒక టీవీలో వస్తుంది.
టీవీలో వస్తుందా? నీకు రాదా పాట? నీకు ఇష్టమైన హీరో ఎవరు?
హీరో పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ సార్ అంటే ఇష్టమా? పవన్ కళ్యాణ్ సార్ డైలాగ్ చెప్పు.
నాకు
రాదా? ఎందుకు ఇష్టం చెప్పు. సరే పోనీ, ఎందుకు ఇష్టం?
మా నాయన పవన్ కళ్యాణ్.
మీ నాన్న కూడా పవన్ కళ్యాణ్ అంటేనే ఇష్టమా? ఆకాశంలో చుక్క డైలాగ్ చెప్పు.
ఆకాశంలో చుక్క తింటది నేల, మరి ఐదు గుండెలు మీరంతా.
ఆకాశంలో చుక్క కింద ఉంటుంది నేల,
తింటది నేల, మరి ఐదు గుండెలు మీరంతా.
మా రైతు గుండెల్లో మీరంతా. ఎవరంతా? అందరా? చూస్తున్న వాళ్ళందరా? అవునా? సరే, మీ ఊరికి నీతో ఫోటోలు దిగ నీకు వచ్చిర్రు కదా కొంతమంది, ఏమంటారు వచ్చి?
ఓ ఏమన్నారు?
ఏమనరా?
అటు వెళ్ళండి, ఓకే కళ్యాణ్ తర్వాత పటాలు ఇస్తారు వీళ్ళు.
వస్తారు, ఫోటోలు దిగుతారు, నువ్వేనా కాజా అని అడుగుతారు, వెళ్ళిపోతారు. నీకు నీ బర్త్డేకి ఎవరో ఒక ఆమె 1000 రూపాయలు కొట్టిందని చెప్పి స్క్రీన్ షాట్ పెట్టినావు కదా, ఎవరామె?
మా బాబాయ్కి తెలుసు.
ఎవరో తెలియదు కానీ పైసలు కొట్టిందని బర్త్డేకి. పులి సింహం ఇవి తెలియదా? పులి సింహం అవి తెలియదా?
వచ్చు.
తెలుసా?
సింహం, పులి, చిరుతపులి అన్నీ వస్తాయి.
అన్నీ వస్తాయా? చెప్పు కొన్ని పేర్లు.
మూడు.
సరే చెప్పు.
పులి, చిరుతపులి, ఇది సింహం, పులి, చిరుతపులి.
అంతే. సరే, ఎట్లా అరుస్తుంది పులి? పులి ఎట్లా? మళ్ళీ ఒకసారి అరు. పులి ఎట్నే అరుస్తుందా? సింహం ఎట్లా అరుస్తుంది?
మో
మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి అను.
మో.
పులి ఎట్లనే అంటదా? సింహమా? సరే, ఆవు ఎట్లా అరుస్తుంది? ఆవు అంటదా? కోతి?
కోతి రాదు.
కోతి రాదా? కాకి? కాకి ఎట్లా అరుస్తుంది? కాకిని చూసినావా ఎప్పుడన్నా?
మా ఊర్లో చూసేసి
మరి చూసినావు కదా, చెప్పు మరి, చెప్పు ఎట్లా అరుస్తుంది? మేక తెలుసు కదా, ఎట్లా అరుస్తుంది?
తెలుసు. అయ్యో మ్యాన్
మ్యా అంటదా? కోడి?
అంటది.
కోడి పుంజు?
ఏమో.
కోడి పుంజు
అయ్యో అంటది.
ఏంటిది? ఏంటిది అంటది అట్లా? ఎట్లా అట్లా ఏమి కోడి పుంజు అరుస్తుందా?
కోడి పుంజు
ఏమని?
అంటది.
కోడి పుంజు మేకలాగా అరుస్తుందా? మరి మేక ఎట్లా అరుస్తుంది? ఆహా, అది గంభీరంగా అరుస్తుందా? ఇది జర చిన్న నోరు కాబట్టి మెల్లగా అరుస్తుంది, అంతేనా? సుండెలుకలు, ఎలుకలు, పందికొక్కులు తెలుసా? మీ ఊర్లో ఉంటాయి కదా.
ఎలకలు ఆడ చూస్తే
ఎట్లా అరుస్తాయి ఎలుక?
అసలు ఎలకలు
అరసవా? మీ ఇంట్లో ఉన్నాయా ఎలుకలు?
అని
మీ ఇంట్లో ఏమేమి ఉంటాయి?
ఏములు
ఏం లేవా ఎలుకలు? అవేం రావా? మీ ఊర్లో పాములు వస్తాయా? చూసినావా ఎప్పుడన్నా? భయపడతావా? భయపడవా? ఏం చేస్తావు పాము వచ్చినప్పుడు?
చంపేస్తా.
నువ్వు చంపేస్తావు.
కట్ట దప్పి చంపేస్తా.
పాము ఎట్లుంటుంది?
జంపు ఉంటుంది.
ఎట్లుంటుంది?
జంపు ఉంటుంది.
ఎట్లా జంపుగా ఉంటుందా?
జంపు ఉంటుంది.
అంటే
రాంబాము అన్నీ ఉంటాయి. ఎర్రపోతు, ఉల్లిక అన్నీ ఉంటాయి.
అవునా? అవన్నీ ఏంటివి?
పాములు.
అన్ని పాములేనా అవన్నీ? ఇప్పుడు నువ్వు చెప్పిన మళ్ళీ ఒకసారి చెప్పు.
ఎర్రపోతులు, లాగం పాములు, ఉల్లికలు అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయా? సరే, ఇప్పుడు నువ్వు థర్డ్ క్లాస్ కదా, నీకు ఫస్ట్ క్లాస్లో చెప్పినట్టే ఆ నుండి అమ్మాహ వరకు అంతే వచ్చా? అలా ఇంకెందుకు రావు? ఇన్స్టా రీల్స్ ఎక్కువైనా చదువు తక్కువైందా? అవునా? ఎందుకు మరి చదువుని ఎందుకు పక్కన పెడుతున్నావు? ఎందుకు చదువుకుంటున్నావు సరిగ్గా?
బడికి వచ్చింది.
బడికి పోయి వచ్చినాక చేస్తావా? సరే, నీది ఒక డైలాగ్ చూపిస్తా.
అది చూపాలి ఇప్పుడు.
ఎందుకు తిట్టినావు?
ఆకు బ్లాక్ చేసిన తిట్టిన, ఆకుండా బ్లాక్ చేసిన తిట్టిన.
అకౌంట్ బ్లాక్ చేసిండా? ఎవరి అకౌంట్?
నాకు
నీ అకౌంటా? నీకు ఇంకొక అకౌంట్ ఉందా?
బాయ్ చేసాడే.
ఎవరిని తిట్టినావు ఇప్పుడు నువ్వు ఈ వీడియోలో?
వన్ పేజీలు ఒక సూచనని.
తెలీదా? ఎందుకు ఇట్లా నువ్వు ఇంత చిన్న వయసులో మూడో తరగతి కదా నువ్వు చదివేది, మరి గట్లనే నువ్వు తిట్టేది?
ఓ. తిట్టా.
అట్లనే తిడతారా? మరి తప్పు కదా అట్లా తిట్టడం. చిన్న పిల్లగాడివే కదా నువ్వు ఇంకా.
ఒక్కడే బూతులు తిన్నా అంతే.
ఒక్కటే తిట్టినావా? ఒక్కటే ఎందుకు తిట్టినావు? ఎవరు నేర్పించారు నీకు?
నానే తిట్టినా.
నువ్వే తిట్టినావా? అంటే నీకు ఎవరు నేర్పియలే. మరి చదివేందుకు ఎవరైనా నేర్పిస్తేనే నేర్చుకుంటావా? మీ టీచరు బోర్డు మీద చెప్పింది కదా యాపిల్ బాల్ అని చూపిస్తుంది అన్నావు కదా, మరి అవి ఎందుకు నేర్చుకోలే?
నేర్చుకు ఒకటో తరగతి, ఒకటో తరగతి నేర్చుకోవాలా, మామీ నేర్చుకోవాలా.
సరే, నువ్వు ఒకటో తరగతి చదివే వచ్చినావు కదా, మరి రైమ్స్ ఎందుకు రావు నీకు?
ఓ. ఏం రైసు?
చిట్టి చిలకమ్మ వచ్చా?
వచ్చు.
చెప్పు.
చెడి తిలకమ్మ మర్చిపోయాను.
అయిపోయా.
అయిపోయా.
ఒకటో తరగతిలో నేర్చుకోవాలన్నావు కదా, మనం నేర్చుకున్నావు కదా, మనం ఎందుకు మర్చిపోయినావు?
ఒకటో తరగతి మర్చిపోయినా. ఒకటో తరగతి అయితే గుర్తుండే, ఇప్పుడు మర్చిపోయినా.
అవునా?
ఓ.
INSTAGRAM చూస్తావు కదా నువ్వు డైలీ, అందులో ఇప్పుడు బటర్ఫ్లై బటర్ఫ్లై సాంగ్ వస్తుంది, తెలియదా?
చూసా.
యాపిల్ యాపిల్ తెలుసా? అది కూడా తెలియదా? మరి ఇంకేం తెలుసు నీకు?
ఏం తెలుసు?
ఏం తెలీదా? అసలు INSTAGRAM ఎందుకు చూస్తావు చెప్పు నువ్వు?
ఓకే చూసా.
ఊరికనే చూస్తావా? నువ్వు ఎందుకు రీల్స్ చేస్తావు చెప్పు?
ఓకే.
మేకలో నన్నా నేనన్నా అంటాడు కదా, ఏమంటాడు
నాకు రాదు.
ఆయన డైలాగ్ చెప్పు ఒకసారి, ఏమంటాడు? ఇందాక చెప్పినావు కదా అన్న నేనన్నా మీ మేకలో నన్నా అంటాడని చెప్పినావు.
ఆల్రెడీ వచ్చేది ఒక్కటే.
అదొకటే చెప్పు.
మరి రీల్స్ చేస్తా కదా ఒక్కటే.
ఏం కాదు చెప్పు. సరే చెప్పు.
అన్న నేను ఎగరానన్నా ఇలా ఎరబోయింటున్నానన్నా ఆ రెండో చదివిన.
ఆ రెండు వచ్చా?
అది
అది చెప్తా అన్నావు ఇందాక, హే కృష్ణ హరే రామ్ అని, అది చెప్పు.
ఏ ప్రభు ఏ ప్రభు రామకృష్ణ జగన్నాథ ప్రేమనం క్యా హువా.
క్యా హువా? అవునా? మీనింగ్ తెలుసా అంది నీకు? తెలియదు కానీ అంటావు. సరే నేను ఇంకో రీల్ చూపిస్తాను నేను నీకు.
మా ఎద్దేమేమిటి ఎరుగుతాది, గిడ్డేమో లేదు, వాని దేవుడేం పైన ఉన్న.
చేసిన
ఏంటిది ఇది? ఎందుకు వాడినావు అట్లా?
లెగ్లు వస్తున్నాయి.
లైక్లు వస్తాయనా? అమ్మా, ఇంత చిన్న వయసులో నీకు లైక్లు కావాలనా? అవునా? సరే ఒకసారి ఆ పాట పాడు.
మా ఇదేమి ఒకటి ఎరుగుతుంది, నేతేమీ లేదు, వాని దేవుడు పైన ఉన్నాడు, తినకన్నా రాడు. మరి ఆడి మరి సాంగ్ మరికిన మరి నువ్వు తలకాయ నువ్వు కొట్లా
అంతేనా?
చేసాను.
ఇష్టం చెప్తుందంటే చెడ్డ పంపాలు
పడాలి పడాలా?
సరే చెప్పు. చెప్పు ఇది.
నేను ఊరుకోనే, నేను సరదాగా తలకాయ పల్లి ఉంది, నువ్వు కొట్లారమ్మంటున్నావు. తాత ఇష్టం చెప్తున్నాను మంచి చెడ్డ తోటి పంతాలు పోవాకు బిడ్డ, కస కస కసాలు కస కస కసాలు అయిపోయింది.
అంతేనా?
ఇవే.
ఏం దాని మీనింగ్ ఏంది? ఎవరు నేర్పిస్తారు చెప్పు నీకు ఇవన్నీ?
నానే నేర్చుకుంటా వాళ్ళ.
నువ్వే నేర్చుకుంటావా?
ఓ నేర్చుకున్నా, నానే నేర్చుకుంది.
ఎందుకు? ఎవరైనా
వరోడు తిక్క కామెంట్ పెట్టాడు, తిక్క కామెంట్ పెట్టుకుంటూ
కామెంట్లు అంటే ఏంటిది?
తిక్క తిక్క కామెంట్లు.
తిక్క తిక్క కామెంట్లా? ఏమని పెడతాడు కామెంట్లు అంటే తిక్క తిక్కగా అంటే? మరి నీకు ఎట్లా తెలుసు తిక్క తిక్క కామెంట్లు పెడుతుండని?
కానీ అలా.
అట్లా అనాలా అంతేనా? నీ రీల్స్ ఎందుకు చేశాడైనా? ఎప్పుడన్నా మాట్లాడినావా ఆయనతో? నువ్వు మాట్లాడలే కదా. సరే, మీ స్కూల్లో ఆదివారం సోమవారం నేర్పిస్తారా? చెప్పు.
ఆదివారం 1, సోమవారం 2, మంగళవారం 3, బుధవారం 5, బేస్తవారం 6, శుక్రవారం 7, శనివారం 8.
ఎన్ని వారాలు ఉంటాయి మొత్తం? ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా.
అన్నీ 8.
8 ఉంటాయా? అవునా, సరే నేనేం అనలే. 8 ఉంటాయి అన్నావు కదా, సరే 8 ఉంటాయి. ఒక దగ్గర నువ్వు నాగల దగ్గర ఉన్నప్పుడు నీ వెనకాల ఎవరో ఉన్నారు కదా, ఎవరు?
ఓ మా తాత.
మీ తాతనా? ఏమో చెప్తున్నావు.
అయ్యా దంత పడుతున్నాం ఫ్రెండ్స్, మా తాత ఈడ ఇద్దరు దంత పడుతున్నాం, మూడు వచ్చలేరు. తమన్నాకి గిడ్డ పడింటే మీరు ఎంత తమన్నారు వేసుకుంటే మీరు కానీ ఫోన్ ఫ్రెండ్స్ దంత పడినాక మీరు వెనక చేశాను. అప్పుడు ఎంత పడుతుంటే అప్పుడు బాగా చేసింది.
నీకు మాటలే రావు కదా సరిగా.
వస్తాయి.
నువ్వు మాట్లాడేది నీకన్నా అర్థమవుతుందా? అర్థం కాదా? నువ్వు మాట్లాడేది నీకు అర్థం కాకపోయినా మాట్లాడతావు కదా, ఎందుకట్లా?
ఓ ఓకే.
ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడతావు కదా, అంతేనా?
ఓ
అవును, ఒక లవ్ సాంగ్ పాడవా? నువ్వు ఏమేం పాడతావు లవ్ సాంగ్స్?
గుండె పగిలేలా, గుండె పగిలేలా అంత మాట అన్నావే తెలిగా కంటైన బావులా నన్ను ఏం చేసావు అలా ఆడు మిక్స్ బాగా సరే.
పాడు పాడు ఒకసారి. అంతేనా? అంతే. ఇంకొకటి పాడతావా లవ్ ఫెయిల్యూర్?
అది అవు.
ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్ ఒకటి వాడినావు కదా, అట్లాంటిది ఇంకో పాట పాడు.
నాతోడు నువ్వు నిన్ను పోనుండు చెప్పిన మాటలు చాలా సరళ అది వరకు వచ్చింది.
అంతేనా? మొత్తం లవ్ ఫెయిల్యూర్ సాంగ్సే వచ్చా నీకు? ఎందుకు లవ్ ఫెయిల్యూర్ సాంగ్సే నేర్చుకుంటావు?
అని అవి చూస్తానమ్మా.
ఎవరు పెట్టిరు నీకు ఆ మోడల్ అనే పేరు? మోడల్ అనే పేరు ఎవరు పెట్టి?
మోడలు పెట్టలేరు, కాజాని పెట్టారు.
కాజా అని పెట్టారు. సో మళ్ళీ ఒకసారి చెప్పిగా.
కాజీ మోడలంటారా బాబు తగ్గిద్దెల్లే.
నీకు పల్లవి ప్రశాంత్ తెలుసా? తెలియదా? బర్రెలక్క తెలుసా? ఎవరు తెలియదు, ఓన్లీ మేకలోడు ఒకటే తెలుసు. సరే, bye bye, thank you so much.
bye.
ఇప్పటివరకు ఇంటర్వ్యూ క్రేజీ క్రేజీగా ఉంది. అబ్బాయికి ఫస్ట్ టైం కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోయింది ఇంటర్వ్యూ. సో నెక్స్ట్ టైం వీలుంటే ఇప్పుడు తనను అడిగిన కొన్ని క్వశ్చన్స్కి నెక్స్ట్ టైం మళ్ళీ మనం ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు తను నేర్చుకొని వచ్చి చెప్పాలని కోరుకుంటున్నాను నేను కూడా. సో చాలామంది అసలు ఏం కావాలరా నీకు, ఎందుకు నువ్వు ఇన్ని వీడియోలు చేస్తున్నావు అని దానికి చాలా కామెంట్లు పెట్టిరు, నేను చూసిన. జస్ట్ ఆ అబ్బాయి ఏదో చెప్పిరు అని చెప్పి నేను చేస్తున్నా లైక్ల కోసం అని చెప్పి మాట్లాడుతున్నాడు. చిన్నపిల్లడు కాబట్టి అబ్బాయికి ఏం తెలియదు. సో చాలామంది కొంచెం బ్యాడ్ కామెంట్స్ కూడా పెడుతున్నారు. సో ఆ అబ్బాయికి వీలుంటే సపోర్ట్ చేయండి, అంతే కదా.
కానీ తిట్టొద్దు కదా నేను, చెప్పు.
నేను తిట్టదు ఫ్రెండ్స్. నేను చదువుకుంటున్నా. నేను టైం దొరికినప్పుడు ఒకటి రీల్ చేస్తున్నా ఫ్రెండ్స్. అందరు తిక్క తిక్క కామెంట్ పెడుతున్నారు ఫ్రెండ్స్.
అంతేనా? సరే, ఇప్పుడు నీకు ఫోన్ ఇస్తా, ఒక రీల్ చేస్తావా? ఒక డైలాగ్ చెప్పు.
జామ చెట్టుకు వస్తాయి జామకాయలు జామకాయలు, మామిడి చెట్టుకు వస్తాయి మామిడికాయలు మామిడికాయలు, చింత చెట్టుకు వస్తాయి చింతకాయలు చింతకాయలు, జామకాయలు, మామిడి చెట్టుకు వస్తాయి మామిడికాయలు మామిడికాయలు.
ఈ అబ్బాయికి డైరెక్ట్ మాట్లాడడం కంటే కూడా ఫోన్ చేతికి ఇచ్చి నువ్వు ఈ రీల్ చెయ్యు అంటే మాత్రం చాలా యాక్టివ్గా చేస్తాడు అనమాట. సో ఇప్పటివరకు కూడా ఇంటర్వ్యూ చూసి చాలా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. So thank you so much. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు వెయిట్ చేయండి. బాయ్.